perni nani గారి గురించే మాట్లాడాలి, ఆయన చరిత్ర గురించి మాట్లాడాలి. ఆయన చరిత్ర అంటే మళ్ళీ మీరు అనుకున్నారు ఆయన ఇంట్లో ఆడవాళ్ళ గురించి, ఆయన అనవసరపు రాజకీయాల గురించి, లేదంటే ఆయన వ్యక్తిగత జీవితం గురించి. నేను అట్లాంటి దిక్కుమాలిన పనులు అయితే చేయను. నమస్తే అండి, నేను రజాక్. ఈ వీడియోలో నేను perni nani గారి చరిత్ర గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే అన్నిటికంటే ముందు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారిపై ప్రెస్ మీట్ పెట్టి, ఇంతకు ముందు ఆయన శాఖ గురించి మాట్లాడేవారు లేదో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి బయటకు వచ్చి మరీ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వ్యక్తులు perni nani గారు ఒకరు. సో ఈరోజు ఆయన perni nani గారి గురించే మాట్లాడాలి, ఆయన చరిత్ర గురించి మాట్లాడాలి. ఆయన చరిత్ర అంటే మళ్ళీ మీరు అనుకున్నారు ఆయన ఇంట్లో ఆడవాళ్ళ గురించి, ఆయన అనవసరపు రాజకీయాల గురించి, లేదంటే ఆయన వ్యక్తిగత జీవితం గురించి. నేను అట్లాంటి దిక్కుమాలిన పనులు అయితే చేయను. పవన్ కళ్యాణ్ గారి గురించి కొంతమంది మాట్లాడినట్టు నేను అలాంటి పనులు అయితే చేయను. కేవలం రాజకీయాలకి సంబంధించి ఈయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి. సో అట్లా ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి తల్లిని దూషించారు. దూషించిన వాళ్ళతో పవన్ కళ్యాణ్ ఎలా జట్టు కడతాడు? చిరంజీవి గారిని దూషించారు. చిరంజీవి గారిని దూషించినటువంటి వ్యక్తులతో పవన్ కళ్యాణ్ ఏ విధంగా జట్టు కడతాడు? రాజకీయ స్వలాభం కోసం ఇలాంటి పనులు చేస్తాడా అనేది ఈయన చేస్తున్నటువంటి విషయం. మీరు గమనించినట్లయితే కనుక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టింది ఎవరు? శ్రీరెడ్డి. శ్రీరెడ్డి ఏ పార్టీకి అనుబంధంగా పనిచేసింది? వైఎస్ వైఎస్ఆర్సీపీకి. మరి వైఎస్ఆర్సీపీకి అనుబంధంగా పనిచేసినటువంటి అప్పుడు మరి పవన్ కళ్యాణ్ వాళ్ళు తిట్టినట్టు ఎలా అవుతుంది? ఇప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ ఏం పవన్ కళ్యాణ్ తిట్టలేదు కదా, టీవీ ఫైవ్ సాంబశివరావు కానీ లేకపోతే నా బిఆర్ నాయుడు గారు కానీ ఎవరు కూడా పవన్ కళ్యాణ్ బూతులు తిట్టలేదు కదా. వాళ్ళ టీవీ ఛానల్లో డిబేట్లు పెట్టిన నేపథ్యంలో ఒక కత్తి మహేష్ కానివ్వండి, ఒక శ్రీరెడ్డి కానివ్వండి, ఒక ఆర్జీవి కానివ్వండి, ఇలాంటి వ్యక్తులంతా కూడా పవన్ కళ్యాణ్ దూషించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి తల్లిని దూషించమని రామ్ గోపాల్ వర్మని డైరెక్ట్ గా చెప్పాడని చెప్పేసి మీడియా ముఖంగా ఒప్పుకున్నాడు. మరి మరి పవన్ కళ్యాణ్ దూషించింది ఎవరు? ఈ రోజున ఏ పార్టీకి వాళ్ళంతా సానుభూతి పరులుగా పనిచేస్తున్నారు అనేది చూసుకుంటే కత్తి మహేష్ అనే వ్యక్తి మరణశయ్య మీద ఉంటే, యాక్సిడెంట్ అయ్యి సావు బతుకుల మధ్య ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎంత ఇచ్చింది? ఓ పది లక్షలు పదిహేను లక్షలు ఎంత రిలీజ్ చేశారు అతనికి. ఇప్పుడు శ్రీరెడ్డి కూడా నారా లోకేష్ ని తిడుతుంది, చంద్రబాబు నాయుడిని తిడుతుంది, పవన్ కళ్యాణ్ తిడుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి కదా లేచినప్పటి నుంచి పొగుడుతా ఉంది. మరి పవన్ కళ్యాణ్ తల్లిని తిట్టింది ఈయనే కదా. ఇక ఇప్పుడు ఇంకొక విషయానికి వస్తే కనుక బోరుగడ్డ అనిల్, ఈయన తిట్టింది పవన్ కళ్యాణ్ లో ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డను కూడా తిట్టాడు కదా. ఈయన ఏ పార్టీకి సానుభూతి పరుడు? వైఎస్ఆర్సీపీకి. ఇప్పుడు మరొక ఆయన ఉన్నాడు, ఎవరో? పోసాని కృష్ణమురళి. సో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి అన్ని తెలిసి కూడా, మన చిరంజీవి గారి గురించి అన్ని తెలిసి కూడా ఇష్టం వచ్చినట్లుగా పవన్ కళ్యాణ్ ఇంట్లో చిన్న బిడ్డల గురించి మాట్లాడేటువంటి వ్యక్తి ఎవరు? పోసాని కృష్ణమురళి. ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి?
వైఎస్ఆర్సీపీ పార్టీ? ఎస్, పవన్ కళ్యాణ్ తిట్టినటువంటి వ్యక్తులంతా కూడా నూటికి తొంభై తొమ్మిది మంది వైసీపీ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తులే. కానీ ఆ రోజున మీడియా ఏదైతే ఉందో, టీడీపీ అనుబంధంగా పనిచేస్తున్నటువంటి కొన్ని మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ప్రచారం కల్పించడం కారణంగా వీళ్ళే తిట్టించారని చెప్పేసి ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా అనుకోవడం జరిగింది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు, ఈ రోజుకి కూడా ఒప్పుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ అందుకే ఆ రోజున మన టీవీ నైన్ కి సంబంధించినటువంటి రవి ప్రకాష్ ని కానివ్వండి, లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ కానివ్వండి, వీళ్ళందరూ ఎందుకు టార్గెట్ చేశారంటే ఈ విషయం ఆయనకి తెలియదు కదా. నారా లోకేష్ తిట్టేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు తిట్టేస్తున్నాడు అని చెప్పేసి అనుకున్నాడు. తిడుతున్నటువంటి వ్యక్తులు రాజకీయాలు ఎగ్జాక్ట్ గా ఎలక్షన్స్ అయిన వెంటనే ఏ ఏ పక్క తిట్టారు వాళ్ళంతా తిట్టినటువంటి వ్యక్తులు అంతా ఏ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. వైసీపీకి ఇప్పుడు తిట్టింది ఎవరో దీన్ని బట్టి స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. రెండు, పవన్ చిరంజీవి గారిని మన సినిమా ఇండస్ట్రీ విషయంలో చంద్ర మన చిరంజీవి గారు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే పవన్ కళ్యాణ్ అభిమానులంతా కూడా చంద్ర మన చిరంజీవి గారిని తిట్టిపోశారని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, ఎక్కడా కూడా తిట్టలేదు, ఎక్కడా కూడా ఏ పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా బయటకు వచ్చి ఆయన మీద దుర్భాషలు ఆడింది లేదు. మాట్లాడింది ఎక్కడ? చిరంజీవి గారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి దండం పెడితే, నిన్న రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి పద్మ విభూషణ్ వచ్చిన నేపథ్యంలో చిరంజీవి గారు దండం పెడితే తిరిగి దండం పెట్టాడా లేదా? కానీ టికెట్ల రేట్ల అంశంపై సినిమా ఇండస్ట్రీ పెద్ద దిక్కుగా చిరంజీవి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళితే, ముఖ్యమంత్రి దగ్గరికి వెళితే చిరంజీవి గారు దండం పెడితే తిరిగి కూర్చి నవ్వునటువంటి పరిస్థితి. మరి అవమానం ఎక్కడ జరిగిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారికి మా పెద్దన్నయ్య వెళ్ళి దండం పెట్టినా రియాక్ట్ అయ్యే, అంటే తిరిగి దండం ప్రతి సంస్కారం కూడా లేదన్నట్టుగా ఆ రోజు మాట్లాడడం అయితే జరిగిందనమాట. అది పవన్ కళ్యాణ్ మాట్లాడింది, అది జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడింది. ఇక ఇప్పుడు కమింగ్ టు the రాజకీయాలు, అంటే ఈ ఎలక్షన్స్ లో perni nani పోటీ చేయట్లేదట. ఏ ఎందుకు పోటీ చేయట్లేదయ్యా, దేనికోసం పోటీ చేయట్లేదు అని చెప్పేసి కొంచెం లోతుకి వెళ్ళగా, కొంచెం వికీపీడియాలోకి వెళ్ళగా అసలు ఏం జరుగుతుంది, ఎందుకు perni nani రాజకీయాలకు అంటే వైసీపీకి అనుబంధంగా పనిచేస్తున్నాడు, కుదిరితే వాళ్ళ కొడుకు సీటు తెచ్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు, కానీ ఎందుకు పోటీ చేయట్లేదు అని చెప్పేసి చూస్తే తెలిసిన విషయం ఏంటంటే నెంబర్స్ అనమాట. Numbers magic. Numbers అంటే ఏ నెంబర్స్ కాదు, ఓట్లు, ఓట్లు మ్యాజిక్. సో ఈ ఓట్లు మ్యాజిక్ కారణంగానే ఈయన పోటీ చేయట్లేదని తెలిసింది. విషయంలోకి వెళ్తే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, వైఎస్ఆర్సీపీ పేర్ని వెంకటరామయ్య రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు మచిలీపట్నం. వైఎస్ఆర్సీపీ పేర్ని వెంకటరామయ్య ఓట్లు వచ్చేసి అరవై ఆరు వేల నూట నలభై ఒకటి. పర్సంటేజ్ ఎంత ఉంది? Forty four point three six percentage. ఇక టీడీపీ విషయానికి వస్తే కొల్లు రవీంద్ర అరవై వేల రెండు వందల తొంభై ఓట్లతో నలభై పాయింట్ నాలుగు నాలుగు పర్సంటేజ్తో ఓట్లు తెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ట్విస్ట్ ఏంటంటే జనసేన పార్టీ. జనసేన పార్టీ వచ్చేసి బండి రామకృష్ణ ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు పోటీ చేసిన నేపథ్యంలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఏడు ఓట్లు జనసేన పార్టీ తెచ్చుకోగా పన్నెండు పాయింట్ ఆరు ఒక్క శాతం జనసేన పార్టీకి రావడం జరిగింది. సో ఇక్కడ అనమాట మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది క్లియర్ పిక్చర్. ఈయన ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో పోటీ చేయకపోవడానికి కారణం ఏంటంటే లాస్ట్ ఎలక్షన్స్ లో కూడా టీడీపీ జనసేన కలిసి పోటీ పోటీ చేస్తుంటే perni nani అనే వ్యక్తి గెలిచుండే పరిస్థితి అయితే ఉండేది కాదనమాట. సో అందుకే ఇదే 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 అనమాట లాజిక్. టీడీపీకి వచ్చిన ఓట్ పర్సంటేజ్ నలభై పాయింట్ నాలుగు నాలుగు అయితే జనసేన పార్టీకి వచ్చిన ఓట్ పర్సంటేజ్ పన్నెండు పాయింట్ ఆరు ఒకటి అయితే నలభై ప్లస్ పన్నెండు ఎంత యాభై రెండు, ఇంకొక నలభై point four four point six one అంటే అదొక వన్ పర్సెంటేజ్, మొత్తం యాభై మూడు పర్సెంటేజ్ ఓట్ ఓట్ పర్సెంటేజ్ ఉంది. పేర్ని నానికి వచ్చింది ఎంత నలభై నాలుగు పాయింట్ మూడు ఆరు. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ జనసేన వ్యతిరేకంగా పోటీ చేయడం అంటే వివిధ దారిలో పోటీ చేయడం కారణంగా వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్ షేర్ నలభై నాలుగు పాయింట్ మూడు ఆరు అయితే ఇప్పుడు ఆ రెండు పార్టీలు కలిసి ఉంటే కనుక యాభై మూడు యాభై మూడు శాతం వరకు ఓట్ షేర్ రావడానికి అయితే అవకాశం ఉంది. అంటే దాదాపు పది శాతం ఓట్లు ఎక్కువ రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. అప్పుడు ఆటోమేటిక్ గా పేర్ని నాని ఓడిపోవడానికి అయితే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సో ఇది గమనించే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆటోమేటిక్ గా ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేక ఓట్లు ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులంతా గుర్రుగా ఉన్నారు. అదే విధంగా అప్పర్ కాస్ట్ ఏదైతే ఉందో, ముఖ్యంగా మేము ట్యాక్సులు కడుతున్నాం, మా రోడ్లు దిక్కుమాలిన రోడ్లా ఉన్నాయి, మేము ట్యాక్సులు కడుతున్నాం, మాకు ట్రాన్స్పోర్ట్ కరెక్ట్ గా లేదు, మేము ట్యాక్సులు కడుతున్నాం, మేము అనుకున్నంత స్థాయిలో ఇక్కడ ఏం జరగట్లేదు, అభివృద్ధి లేదు. సో ఇలా అనుకుంటున్నటువంటి వ్యక్తులంతా కూడా ఈసారి దూరం అవుతున్నారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే లాస్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో మన వైజాగ్ లో వైసీపీ అధికారంలో ఉండి కూడా ఎమ్మెల్సీ ఓడిపోయినటువంటి పరిస్థితి. సో టీడీపీ గెలిచినటువంటి పరిస్థితి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఆటోమేటిక్ గా నెగిటివ్ ఓట్ టర్న్ అవుతుంది. అది ఎటు టర్న్ అవుతుంది? జనసేన టీడీపీ ఉమ్మడి ఎవరైతే అభ్యర్థి ఉంటారో వాళ్ళకి టర్న్ అవుతుంది. ఇప్పటికే లాస్ట్ ఎలక్షన్స్ లో లాస్ట్ ఎలక్షన్స్ లో పోటీ చేస్తేనే యాభై మూడు శాతం వచ్చింది. ఇప్పుడు నెగిటివ్ ఓట్ చూసుకుంటే కనుక దాదాపు వాళ్ళకి పేర్ని వెంకటరామ ఇప్పుడు పోటీ చేస్తే కనుక ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు ఓట్లు పడడానికి అయితే అవకాశం ఉంది. సో అందుకే ఈయన పక్కకు జరిగినటువంటి పరిస్థితి ఇదని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ పేర్ని నాని బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ తిట్టడం, ఏదో చేసి అని చెప్పడం, ఓట్లు చూసుకుంటే లాస్ట్ ఎలక్షన్స్ లో వ్యతిరేక వ్యతిరేక రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేయడం కారణంగా వీళ్ళు గెలవడం తప్ప రోజా కానివ్వండి, ఆ పేర్ని నాని కానివ్వండి, మరి కొంతమంది గుడివాడ అమర్నాథ్ లాంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా యునానిమస్ గా గెలిచిందేం లేదు. ఈ రెండు పార్టీలు వ్యతిరేకంగా పోటీ చేయాలి, విడివిడిగా పోటీ చేయాలని చెప్పడానికి కారణాలు ఇవే. వ్యతిరేక విడివిడిగా పోటీ చేస్తే మళ్ళీ స్ప్లిట్ అయిపోతాయి. మళ్ళీ మచిలీపట్నం ఏం జరిగింది, అరవై వేల ఓట్లు టీడీపీకి, పద్దెనిమిది వేల ఓట్లు జనసేనకి వస్తే నెక్స్ట్ ఎలక్షన్స్ లో అరవై ఐదు వేల ఓట్లు టీడీపీకి వస్తే, ఇరవై వేల ముప్పై వేల ఓట్లు జనసేనకి వస్తే ఆటోమేటిక్గా అక్కడ ఏదైనా మళ్ళీ రావడానికి అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పేసి వీళ్ళు ఈ గేమ్స్ ఆడుతున్నారని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. సో perni nani next elections లో పోటీ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఓటమి భయమే అని చెప్పేసి ఈ రోజున జనసేన పార్టీ క్యాలిక్యులేషన్స్ లెక్కలతో సహా వికీపీడియా వేదికగానే బయట పెట్టడం జరుగుతుంది.